ఓం నమో ఓం నమ శివాయ. ఓంకారమే ప్రాణాధారం. సర్వ సృష్టి అంతా నిండి ఉన్నది ఓంకారమే. సనాతన ధర్మంలో స్త్రీ పాత్ర చాలా ఉన్నతమైందని మనం చెప్పుకున్నాం కదా. ఈ యొక్క ధారణ స్థితి అమోఘమైంది, అద్భుతమైంది, మహామహిన్మితమైంది, అతి పవిత్రమైంది. పరతత్వాన్ని తెలిపేటటువంటి పరబ్రహ్మ స్వరూపంలో వీరు ధరించి ఉంటారు. బాగా గమనిస్తే హిందువులందరూ కూడా పురుషులైనా స్త్రీలైనా నుదుట బొట్టు పెట్టుకోవడం అనేది లేదా విభూతి పెట్టుకోవడం అనేది అనేక రకాలైనటువంటి నుదుటి మీద ధారణలు ఉంటాయి. నామాలు కానీ, బొట్టు కానీ, లేదంటే విభూతి కానీ ఏవైనా సరే అన్నీ ఎందుకు ధరిస్తాము? ఏ దేవుణ్ణైతే మనం కొలుస్తున్నామో ఆ దేవుడు మనలో హృదయంలో వచ్చి నిండుకోవాలి, ధరించాలి. ఆయన మన శరీర హృదయాన్ని ధరించాలి, అందులో వచ్చి స్థిరంగా నివసించాలి అని చెప్పడానికి ఇవన్నీ మనం ధరించేది. ఇంత సనాతన ధర్మ జ్ఞానాన్ని మనం ఆచరించకపోతే మనం హిందువులం అని చెప్పుకోవడానికి కూడా కొంతకాలానికి హిందువులు అంటే ఇలా ఉన్నారని ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు చూసి ఇప్పుడు ఇలా కనబడటం లేదే, ఒకప్పుడు ఇలా మాకు కనబడ్డారే హిందువులు అనేవాళ్ళు, ఇవన్నీ ఉంటేనే హిందువులు అనుకుంటున్నారే. ఇవన్నీ ఓ అద్భుతమైన నాగరికత, ఆచార వ్యవహారాలను తెలిపేటటువంటి బ్రహ్మజ్ఞానము అనేటువంటి విషయం అనేక మందికి తెలియదు. పుట్టు నుదుటి ధరించారంటే వీళ్ళ విషయంలో ఎర్రటి కుంకుమ ఈశ్వరుడి త్రినేత్రికి సమానం, త్రినేత్రానికి సమానం. పరాశక్తికి కూడా మూడవ కన్ను నుండి ఆమె తన త్రినేత్రాన్ని పరమేశ్వరుడికి ఇచ్చింది. ఎందుకంటే పరమేశ్వరుడిని భర్తగా ఎంచుకుంది కాబట్టి. స్త్రీ యొక్క ధర్మం ఇక్కడ ఏమైంది? భర్త సుఖ సంతోషాలను చూడడమే స్త్రీ ధర్మం. సంతోషాలంటే అన్ని విధాల సుఖ సంతోషాలు సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. అయితే మనం గమనించాల్సింది ఏమంటే, భర్త బయటికి వెళ్ళేటప్పుడు భార్య ఎదురొస్తుంది. ఆ నుదుట కుంకుమ, ఆ బొట్టు, అందులో ఉన్నటువంటి ఒక జ్ఞాన నేత్రం తెరుచుకొని భర్తకు శుభం కలగాలని యుద్ధానికి వెళ్తుంటే సైనికుడికి వీర తిలకం దిద్దుతారు. అదేవిధంగా విజయ కార్యాలకు వెళుతుంటే తాము ఆ బొట్టిని అలా తీసి నుదుట పెడతారు. లేదా పళ్ళెంలో, హారతి పళ్ళెంలో ఎర్ర నీళ్ళ దృష్టి అంటారు. పసుపు నీళ్ళల్లో సున్నం కలిపితే అవి నీళ్ళు ఎర్రగా మారుతాయి. అది దృష్టి తొలగిపోవడానికి దృష్టి తీస్తారు. ఇప్పటికి కూడా ఆ సాంప్రదాయం మన భారతదేశంలో అనేక ప్రాంతాల్లో ఉంది, ఆచరించే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి కూడా నూతన వధూవరులు అడుగు పెడుతున్నారంటే వాళ్ళకి దృష్టి తీయటం అని అంటారు. దృష్టి అంటే చెడు దృష్టి, పరదృష్టి. అనేక మంది విపరీత భావాలు ఉన్నవారు, దుర్మార్గులు, దుష్టులు కూడా వాళ్ళు ఈర్ష్య అసూయతో చూస్తూ ఉంటారు. వీళ్ళకి వీళ్ళు బాగా మంచిగా సుఖంగా ఉన్నారే, మనం లేకపోయినా అన్నటువంటి భావన వారిలో ఉంటుంది. ఇలాంటి భావనలన్నీ తొలగిపోవడానికి ఈ ఎర్రనీళ్ళ దృష్టి, కర్పూర హారతి ఇలాంటివన్నీ కూడా మన సాంప్రదాయంలో ఉంది. అన్నీ కూడా ధారణ వల్లనే సాధ్యమైంది. ధరించినందువలన ఇటువంటి ధర్మబోధ భగవంతుడు మనకు ఉపదేశించాడు. గౌరీ వ్రతము, మంగళ వ్రతము, లక్ష్మీ వ్రతము, సరస్వతి పూజ, మాతృకల యొక్క ధరించి కూడా వారి దివ్యశక్తులను ధ్యానిస్తాం. ఎందుకు? వారి దివ్యశక్తులు మనలోకి ప్రవేశించి అటువంటి జ్ఞానము, అటువంటి ఆనందము, అటువంటి ప్రశాంతత రావాలని. ధారణ అనేది దేవతలు ఏ ఏ గుణాలను కలిగి ఉన్నారో ఆ గుణాలు కూడా మనం కలిగి ఉండడానికే ధరిస్తాము. నుదుట విభూతి కానీ పరమేశ్వరుని యొక్క స్వరూపము, కుమారస్వామి కానీ విఘ్నేశ్వరుడు కానీ అనేక దేవతలు మనం దేవతని మనం ఆరాధిస్తుంటాము. ఆరాధించేటప్పుడు మనం ధరించినటువంటి ఆ పేరు ధారణను, వారి యొక్క గుణగణాలను కూడా మనం స్వీకరించాలి. ఆ గుణగణాలను స్వీకరించకపోతే ముఖాన బొట్టు ధరించి లాభం లేదు, నామం పెట్టుకొని లాభం లేదు, విభూతి పెట్టుకొని అసలే లాభం లేదు. పై వేషానికి ఇవన్నీ ధరించడం తప్పితే లోపల వారి యొక్క జ్ఞానాన్ని ధరించాలి, వారి ఆచార సాంప్రదాయాలను మనం ధరించాలి. ధర్మం ఏదో మనం వారు తెలియజేస్తారు. మనం ఏమి చేయకూడదో, ఎటువంటి పనులు చేయరాదో, ఎటువంటి పనులు చేస్తే మహాపాపాలు చుట్టుకుంటాయో, అమిత కర్మలు బట్టి పీడిస్తాయో, ఆ కర్మలే పిశాచాలు, దెయ్యాలు, భూతాలుగా భావించబడి అనేక మందిని పీడిస్తూ ఉంటాయి. ఒక దైవారాధనలో మన వారు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి స్థానాన్ని పొంది ఉన్నారు స్త్రీలు కూడా. ఈ అసలు ముఖ్యమైనటువంటి పాత్ర పురుషుని జీవితంలో. పురుషుడు సుఖ సంతోషాలతో ఉండాలంటే స్త్రీ మెడలో మంగళసూత్రం నిత్యం అది గౌరవించబడుతూ ఉండాలి. తాళి అంటే అందరికీ ఎగతాళిగా ఉంటుంది, విమర్శ కాదు. కానీ ఈ కాలంలో కొంత యువతీ యువకులు చిన్న వయసులోనే పెళ్ళైన తర్వాత తాము పెళ్ళినట్టు కనబడకూడదని కాలికి మట్టెలు పెట్టుకోరు, తాళిబొట్టు మెడలో ఉంచుకోకుండా కొందరు ఉన్నారు. అటువంటి తిరిగేవారు మట్టెలు ఎందుకు ధరిస్తారు? ఎవరైనా పాదాలు చూశారంటే వివాహమయ్యే స్త్రీ అటువంటి ఆ స్త్రీని తల్లితో భావించాలి, ఆ పాదాలను మాత్రమే నమస్కరించాలి, ఆ పాదాలనే ధరించాలన్నటువంటి భావన పురుషుల్లో కలగడానికి అనుకూలంగా ఆలోచించాలి తప్పితే వ్యతిరేక ధోరణిలో ఆలోచించకూడదు. పెద్ద బొట్టు ఎందుకు, బట్టలో కుంకుమ ఎందుకు, బాహ్యాలంకరణ అనుకునేవారు ఉన్న అలంకరణ కాదది, అది ఆచారం. ఆ ఆచారంలో ఉన్న ఔన్నత్యం ఏమి? తన భర్త, పిల్లలు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నతమైన స్థితికి ఎదగాలని వారు చేసేటటువంటి వ్రతం అది.
ఈ వ్రతం అనేది నిత్యం పూజా మందిరంలో వాళ్ళు పూజిస్తూ స్త్రీ దీపారాధన చేసిన తర్వాత ఆరాధనలో ఆమె ఏం ధరిస్తుందంటే ఆమె యొక్క ముఖ్య బాధ్యత ధర్మం, తన భర్త తన పిల్లలు సుఖంగా ఉండాలి, అదేవిధంగా ఆమెను కన్న తల్లిదండ్రులు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి. ఇలాంటివన్నీ ఆమె ధరిస్తుంది. అలా ధరించడం బట్టి మన భారతదేశం ఇంకా సుభిక్షంగా ఉంది. జీవనదులు జీవజలాలు ప్రవహిస్తూనే ఉన్నాయి. అనేక మంది ఇంకా కోట్ల సంఖ్యలో ఇలాంటి స్త్రీలు ఉన్నారు. అంటే స్త్రీలకంతా కూడా పాదాభివందనం చేయాలి. భారత స్త్రీ ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగింది. దానికి భరతమాత అని పేరు పెట్టుకున్నాం కానీ పురుషుడి పేరు పెట్టలేదు. అదేవిధంగా నదులకు, జీవజలాలకు, రాష్ట్రాలకు కూడా తెలుగు తల్లి అంటాం. మాత ఈ భూమి మొత్తాన్ని కలిసి భూమాత అనే అంటాం. ఎందుకు స్త్రీ అంత ఉన్నతంగా ఎదగాలని ప్రతి స్త్రీ ఇప్పటి నుంచైనా గమనించి అందరినీ ప్రార్థించడం ఏమిటంటే, ఇప్పటి నుంచైనా మీలో మార్పు రానివ్వండి. ఎవరైతే మారకుండా ఉన్నారో వారిని తెచ్చుకోండి. మీ ధర్మాన్ని మీరు గుర్తించండి. మాత్రమే మీ భర్త, పిల్లలు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు కూడా ఆత్మ శాంతిస్తుంది. వారి మనోభావాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ధారణలో స్త్రీ యొక్క పాత్ర ఎక్కువగా ఉంది. ఆమె అన్ని ధరిస్తుంది కనుకనే పురుషుల జీవనం ఉన్నతంగా ఉంటుంది. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.